హలో అండి, welcome to Sree Srinivasa silks. Okay అండి, ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. Thank you madam, నేను మైక్ పెడితే మర్చిపోయాను. Thank you very much Yamini గారు, thank you very much అండి. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ శారీస్ మీకు ఈరోజు మంచి ఆఫర్లో ఇస్తున్నాను. మార్కెట్లో 900 రూపాయలు శారీస్ మీకు కేవలం 699 ఇస్తాను. అలాగే అన్ని కూడా హ్యాండ్ మేడ్ అండి, సూరత్ ఐటమ్ కాదు, hand made pure cotton, hand brush print sarees అన్ని కూడా ఉన్నాయి. ముంగా కాటన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాంట్లో 10 పట్టీస్ అన్నీ ఉన్నాయి, అన్ని క్లియర్గా చూపిస్తాను. ముందుగా మీరు చేయాల్సింది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకసారి. అలాగే డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ఒక 20 ల్యాక్స్ అనేవ్వండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. టుడే స్పెషల్ ఏంటి? No clear. Thank you, thank you and thank you. Like 4. Okay brother, thank you అండి. టుడే స్పెషల్ ఇవాళంటే తమిళనాడు షిప్పింగ్ ఉందా? All over India free shipping ఇవ్వండి, all over India free shipping. ఏదైనా సరే మీకు గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో వేస్తాను, అక్కడి నుంచి మీకు 5 to 7 days ఏరియాని బట్టి వస్తుందండి. Okay, free shipping all over India. ఏదైనా సరే ప్రతిదీ కూడా గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రమే వేస్తాను. ఓకే అండి, ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి.
Double tap please. ఇంకా ఇంకో విషయం ఏంటంటే 20 లైక్స్ దాకా లైవ్ స్టార్ట్ చేస్తారండి. ఎందుకంటే ప్యూర్ కాటన్ అయితే ఈరోజు స్పెషల్ ఏంటి అని అడిగారు. ఈరోజు స్పెషల్ ఏంటని జయశ్రీ గారు, ఈరోజు స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా మనం ఇచ్చే ప్రైస్ తక్కువ ప్రైస్ కింద మన అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి 100 రూపాయలు లెస్ అండి. 2 శారీస్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ 650 చెప్పాను అనుకోండి, రెండు చీరలు 1200 అవుతుంది. అలాగే 450 చెప్తే రెండు చీరలు 800 అవుతుంది. అలాగే ఈరోజు రెండు చీరలు తీసుకున్న వాళ్ళు మాత్రమే, ఎందుకంటే నాకు కొంచెం ఈ కొరియర్ సర్వీస్లో మనకు కొంచెం మిగులుతుంది కాబట్టి మనం అలాగా ఆఫర్గా పెట్టాం. 2 శారీస్కి అయితే 100 రూపాయలు దొరుకుతుంది. అయితే ప్రతిసారి మీకు క్లియర్ కట్గా చూపిస్తాను, అలాగే ప్రైస్ కూడా చెప్తాను. 2 శారీస్ అయితే మీరు ఆటోమేటిక్గా 100 రూపాయలు దగ్గర చేసుకోవచ్చు. ఓకే అండి, thank you brother, thank you, thank you sister, thank you very much అండి. ఇక లైవ్లోకి వెళ్ళిపోదాం. అయితే లైక్స్ రాలేదండి, లైక్స్ రాలేదు, నేను చూసుకోలేదు. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, లైక్స్ కూడా ఇస్తుంటే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please double tap. Okay అండి, ప్లీజ్ డబల్ ట్యాప్. అంటే ఏంటంటే ఈరోజు month ending, ఈ డేటు ఈ నెల ఇంక మళ్ళీ మనం తిరిగి రాదు. అలాగే ఈ ఆఫర్ కూడా మంచి ప్రైస్కి ఇస్తున్నాను, ఏమైనా కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. ఓకే, స్టార్టింగ్ అది 10:40 స్టార్ట్ చేయండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి, లైక్స్ ఇవ్వండి. స్టార్ట్ చేయండి. ప్రైస్ కార్డులు ఎక్కడ ఉన్నాయి? అదంతా 550 500 పరది పైది. ఇవ్వండి ప్యూర్ కాటన్, మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అలాగే మనకి బాందిని డిజైన్లో ఇలా జరీ వీవింగ్తో వస్తుంది, జరీ లైన్స్ కూడా వస్తాయి ఇలాగా. ఓకే అండి, ప్యూర్ కాటన్ శారీ ఇది కూడా శారీలో వస్తుంది. అలాగే మనకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ పార్ట్లో మనకి ఇలా బ్లౌజ్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్, మంచి కలర్ కాంబినేషన్. శారీ వచ్చి మీకు పళ్ళు పట్టులో వస్తుందండి ఇలాగా. ఓకే అండి, పళ్ళు పట్టు లాగా షిబోరి డిజైన్తో వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, మంచి colour combination. All over sari ఇదే డిజైన్. ఓకే అండి, ఆల్ ఓవర్ శారీ డిజైన్తో వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అయితే ఈ శారీ వచ్చేసరికి 450 free shipping all over India. Okay అండి, ఈరోజు మీకు తీసుకున్న శారీస్లో ఏదైనా సరే ఇప్పుడు నచ్చింది 450 పేమెంట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ 700 రూపాయల శారీ చూస్తారు, అది నచ్చింది, అప్పుడు దానికి 100 రూపాయలు తగ్గించి మీరే డైరెక్ట్గా పేమెంట్ చేసుకోవచ్చు. ఓకే అండి, సెకండ్ శారీకి ఇవాళ మీకు చూపించే కాటన్ శారీస్లో ఏదైనా సరే రెండో చీర తీసుకుంటే 100 రూపాయలు తగ్గించి వస్తుంది. అది ప్రైస్ 450 అవనండి, 550, 650, 750 ఏదైనా పర్లేదు. కానీ ఫస్ట్ శారీకి కూడా పేమెంట్ చేసుకోండి, సెకండ్ శారీకి తగ్గించేసుకోండి. ఓకే అండి, రెండు చీరలు ఒకసారి పేమెంట్ చేద్దాం చూడమాకండి, ఎందుకంటే అప్పుడొచ్చు అయిపోవచ్చు. సో అందుకని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 450 free shipping all over India. Shipping కూడా లేదమ్మా, షిప్పింగ్ అదనంగా ఉండదు, all over India free shipping మీకు. ఓకే అండి, ఏ శారీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ కంపల్సరీ. ఓకే అండి, ఇది
ఫోల్డింగ్
సరే చెప్పు ఫోల్డింగ్, మరి ఫోల్డింగ్ తేడా పడుద్ది. అలా కాదు, మామూలుగా అది ఎలా ఉందో అలాగే వేస్తాయి, కంపెనీ ఫోల్డింగ్ ఉందో అలాగే వేస్తాయి. ఓకే అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ కాటన్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లే. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్తో చేసినవి. అంటే ఇవి ఈ మన సూరత్ ఐటమ్ కాదు, సూరత్ ఐటమ్ కాదు, జస్ట్ మనకి ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్తో చేసిన శారీస్. ఓకే అండి, నెక్స్ట్ ఇచ్చే పర్లేదు, అన్ని వరుసగా ఒకటి ఒకటి ఇచ్చేయి. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇవి కూడా మీకు కాంట్రాస్ట్ మీకు పళ్ళు బార్డర్ వస్తుంది. ఇదిగోండి, డిఫరెంట్ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ మీకు పళ్ళులో వస్తుందమ్మా, పళ్ళుల పార్ట్, పళ్ళు పార్టులో వస్తుంది, అంతా కూడా పళ్ళు పార్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే అండి, ఇవన్నీ కూడా మీకు 450 రూపాయలు single sari, free shipping all over India. Any two శారీస్కి 100 రూపాయలు లెస్. ఓకే అండి, మీకు ఏది కావాలో సింగిల్ శారీ ఫస్ట్ పేమెంట్ చేసుకోండి, సెకండ్ శారీకి మీరు తగ్గించి పేమెంట్ చేసుకోవచ్చు. ఇది రోజు ఆఫర్ అమ్మా, ఎందుకంటే ఈ ఆఫర్ అనేది ఇవాళ మంత్ ఎండింగ్ కాబట్టి మనకి డేట్ అనేది ఈ నెల అనేది మళ్ళీ తిరిగి రాదు ఈ సంవత్సరంలో, ఇంకా మళ్ళీ ఎప్పుడు తిరిగి రాని టైం అనమాట ఇది. సో అందుకని మంచి ఆఫర్లో ఇవ్వాలని చెప్పేసి ఇలాగ ప్రైస్ పెట్టాను. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇంకో విషయం, సిఓడి అయితే లేదండి, సిఓడి లేదు. మీరు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. శారీ ఉంటే phonepay నెంబర్ ఇస్తాను. ఓకే అండి, 450 free shipping all over India. Second శారీకి 100 రూపాయలు తగ్గించి తీసుకోవచ్చు మీరు. ఓకే అండి, రెండు చీరలు తీసుకున్న వాళ్ళు మాత్రమే అదే నేను చెప్పేది, అదే వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే మనకన్నా మనం ఒకసారి ఆఫర్ పెడతాం, వాళ్ళు 100 లైవ్ ఆఫర్లు చూస్తుంటారు లైవ్లో. సో అందుకని మనకన్నా భాష వాళ్ళకి అర్థం అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకే సిస్టర్స్, త్వరగా బుక్ చేసుకోండి. కేవలం 450 free shipping all over India, sari with blouse. Price అనేది మారినా సరే మీకు ఆఫర్ అనేది ఈ టూ శారీస్కి అలాగే వస్తుంది. ఒకవేళ 450 శారీ ఒకటి, 650 ఒకటి తీసుకున్నారు అనుకోండి, అప్పుడు 1100 అవుతుంది. 100 రూపాయలు తగ్గించుకోవచ్చు. అది లాస్ట్ శారీకి, ఏ శారీ అయినా సెకండ్ శారీ తగ్గించుకోండి, ఫస్ట్ శారీ పేమెంట్ చేసుకోండి. ఎందుకంటే మీ శారీ మీకే బుక్ అవ్వాలంటే అలాగే చేయాలి. Wow, nice one price. Okay అండి, డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేయట్లేదు ఎందుకని, లైక్స్ ఇవ్వండి, ఒకసారి లైక్స్ ఇవ్వండి, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్, మంచి ఆఫర్లో మీకు ప్యూర్ కాటన్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఇవ్వండి ప్యూర్ కాటన్, ఇది కూడా హ్యాండ్ బ్రష్ అండి, చేత్తో వేసే పెయింట్లు అన్నీ కూడా. శారీ మామూలుగా ఓపెన్ ఇది ఎంత కలర్లో మంచి తయారు చేస్తారు కాటన్ శారీని, ఆ తర్వాత ఆరిన తర్వాత ఇలాగా హ్యాండ్ బ్రష్ చేస్తారు. ఇది కాంట్రాస్ట్ మీకు పళ్ళు బోర్డర్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. ఇదిగోండి ఇలా పెడతారు చూడండి, ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజ్ పార్టు, బోర్డర్లో వస్తుంది. అంతా కూడా హ్యాండ్ బ్రష్, మొత్తం చేత్తో వేసే ప్రింట్ అంతా కూడా, అంటే ఆ డై పెట్టి చేత్తో రుద్దుతారు కదా అనమాట పెయింట్ ఇవన్నీ కూడా. సో ఇది కూడా సేమ్ ప్రైస్ 450 free shipping all over India, single sari. Two saris అయితే మైనస్ 100 రూపాయలు, ఏ శారీకైనా తీసుకోండి పర్లేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా డబల్ ట్యాప్ కూడా చేయండి, please double tap, please double tap, double tap చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి.
Okay, 450 free shipping all over India. Any two sarees less 100 rupees అనమాట. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసారో లేదో, ఈ బార్డర్కి పై బార్డర్ సంబంధం ఉంది డిజైన్ కూడాను. పై బార్డర్ డిజైన్ వేరు, కింద వచ్చేసరికి ఇలాగా చక్కగా మంచి వీవింగ్ మన మ్యాంగో డిజైన్ వస్తుంది. శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతా కూడా హ్యాండ్ ప్రింట్ అండి, చేతితో వేసే ప్రింట్స్ అన్నీ కూడా ఇవి. ఓకే అండి, ఇది వచ్చేసరికి కేవలం 450 రూపాయలు free shipping all over India. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఎనీ టూ శారీస్కి 100 రూపాయలు లెస్. రాదా? ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చినాయి. శారీస్ అన్నీ కూడా ఫుల్ లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా ఫుల్ లైట్ వెయిట్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే అండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. ఓకే అండి, ఇలా శారీ అంతా మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్, ఇలాగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఓకే అండి, ఇవన్నీ కూడా కేవలం 450 రూపాయలు free shipping all over India. 450 free shipping all over India. Sir, do you have Chettinad cotton sarees? అవి ఒకటో రెండో ఉన్నాయమ్మా, అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఒక టూ శారీస్ ఉన్నాయి, రెండు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉందా? ఒక్క శారీయే ఉందమ్మా, వితౌట్ బ్లౌజ్ ఒక్క శారీయే ఉంది. ఈ ఒక్క శారీయే ఉందండి వితౌట్ బ్లౌజులు, ఇది ఒక్క శారీయే ఉంది మన దగ్గర ప్రజెంట్. అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అండి. ఒక్క చీరే ఉంది. అంటే సీజన్ కదా, మనకు ఆల్రెడీ కస్టమర్స్ కొంతమంది స్టాక్ రాగానే చెప్పగానే వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇది కలర్ గ్రీన్ ఏదో ఉండాలి కదా.
అదే రేట్.
ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయండి. ఇలాగా ఇలా స్టైప్లెస్తో కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది, చిన్న డిజైన్తో వస్తుంది. శారీ అయితే సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. శారీస్ అన్నీ అయిపోయినాయి దీంట్లో. సో ఇది వచ్చేసరికి మీకు ప్రైస్ వచ్చేసరికి 600 అండి. ఈ శారీ వచ్చి 600 అండి. ఇది చెట్టినాడు శారీ, ఈ శారీ వచ్చి 600. One your get restocked, kindly put live for Chettinad cotton sarees. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇవి ఇప్పుడు ఈ శారీస్ అనేది పెద్దవాళ్ళు వాడటానికి ఉపయోగపడతాయండి. ఎక్కువగా డిజైన్స్ అన్నీ కూడా అలాగ సెల్ఫ్ డిజైన్తో వస్తాయి, పెద్దవాళ్ళు వాడటానికి ఉపయోగపడతాయి. కాకపోతే మనం ఇచ్చే ఐటమ్స్ ఏంటంటే ఎక్కువ ఐటమ్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్తో మంచి మంచి కలర్ కాంబినేషన్తో వాడతారు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డిజైన్సే వాడుతున్నారు. చిన్న చిన్న డిజైన్స్ చాలా తగ్గిపోయారు, పెద్దవాళ్ళు కూడా డిజైన్సే వాడుతున్నారు. సో అందుకని మనం అవి మళ్ళీ రీస్టాక్ చెప్పాం కానీ టైం పడుతుంది. కాకపోతే డిజైన్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఓకే అండి, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి, 450 ఫ్రీ షిప్పింగ్. కనుక కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఎనీ టూ శారీస్కి అయితే 100 రూపీస్ వస్తుంది, 100 రూపాయలు తగ్గింపు వస్తుంది. Please double tap, double tap please. ఇవ్వండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్లూ షేడ్కి మీకు ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. అంతా కూడా హ్యాండ్ బ్రష్ ప్రింట్ అంతా కూడా మీకు. ఇదిగోండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇలాగా. ఓకే, ఇలాగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింట్ బ్రష్ అనమాట, హ్యాండ్తో చేసే పెయింట్ శారీస్ అనమాట అన్ని కూడా. ఇవన్నీ కూడా ఇందులో ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చింది, నేను కూడా చూడలేదు. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది ఇలాగా. సింపుల్గా ఉంది, చాలా క్లాస్గా ఉంది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అదే టూ శారీస్ తీసుకుంటే 100 రూపాయలు లెస్ అవుతుంది మీకు. ఓకే అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్ శారీస్, హ్యాండ్లు అంతా కూడా ప్యూర్ కాటన్ హ్యాండ్ ప్రింట్ అనమాట. అంతా కూడా హ్యాండ్ పెయింటెడ్ కాటన్ శారీస్ అన్నీ కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ 450 free shipping all over India. 450 free shipping all over India. కొద్దిగా వాటర్ కొంచెం. పోస్టల్ కొరియర్ చేస్తారు మీరు. అన్ని పోస్టులోనమ్మా, అన్ని చేసే ప్రతిదీ కూడా ఓన్లీ గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా వేస్తామండి. ఓన్లీ గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారానే వేస్తాను ఇవన్నీ కూడా మీకు. ఓకే అండి. కాకపోతే ఏ రోజు ఆ రోజు ప్యాకింగ్ అయిపోతుంది. ఈ రోజు మటుకి మీకు రేపు సండే కాబట్టి మండే మార్నింగ్ మీకు ఈవినింగ్ కల్లా ట్రాక్ నెంబర్ వచ్చేస్తుంది. ఈవినింగ్ లోపల ట్రాక్ నెంబర్ వచ్చేస్తుంది, ప్లస్ ప్యాకింగ్ కూడా అయిపోతుంది. కాకపోతే రేపు హాలిడే కాబట్టి మండే మార్నింగ్ తీసుకెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ డిపాజిట్ చేస్తాను అవన్నీ కూడాను. మీ ఏరియాని బట్టి 5 to 7 డేస్లో మీకు వచ్చేస్తుంది. అన్ని గవర్నమెంట్ పోస్టులు మాత్రమేనండి. ఓకే అండి. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, అలాగే బార్డర్ వస్తుంది, అలాగే బ్లౌజ్ వస్తుంది. సింగిల్ శారీ 450 రూపాయలు, టూ శారీస్ అయితే 100 రూపాయలు లెస్ అండి. ఈరోజు ఆఫర్ అండి. మామూలుగా మనం 450 అమ్మాము మనం ఇవన్నీ కూడా. షాప్లో అదే ప్రైస్ అమ్మాను, ఆన్లైన్ అదే ప్రైస్ అమ్మాము. సింగిల్ శారీ 450. ఈరోజు ఏంటంటే మంత్ ఎండింగ్ ఆఫర్ కింద జస్ట్ టూ శారీస్కి అయితే 100 రూపాయలు లెస్ అవుతుంది. సింగిల్ శారీ అయితే సేమ్ ప్రైస్. ఓకే అండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. అలాగే ఇవన్నీ కూడా pure cotton sarees, offer price miss చేసుకోమాకండి. Just 450 free shipping all over India.
కలర్ కాంబినేషన్ క్వాలిటీ కూడా బాగుంటాయండి. ప్యూర్ కాటన్ అన్నీ కూడా, అంతా కూడా హ్యాండ్ బ్రష్ ప్రింట్ అనమాట. ఇవన్నీ కూడా కంపెనీ తయారు కాదు, అంటే మిషన్ తయారు కాదు, సూరత్ తయారు కాదు. ప్యూర్ కాటన్ వాళ్ళు శారీ ఫ్యాబ్రిక్ తెచ్చుకొని వాళ్ళు ఓన్గా కలర్స్ వేసుకొని తయారు చేస్తారు ఇవన్నీ కూడా. అటువంటి శారీస్ మనకి జస్ట్ మీకు single sari 450, free shipping all over India. ఇదిగోండి, ఒకదాని డిజైన్స్ కానీ కలర్స్ కానీ సంబంధం ఉండవండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయండి. Just 450, free shipping all over India, single sari. Any two శారీస్కి అయితే 100 రూపాయలు less. Please double tap, double tap చేయండి, డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ఓకే అండి. భాను గారు హాయ్ అండి, హాయ్ అండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. Just 450 single sari, pure cotton, అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, అన్నీ కూడా pure cotton saris. Sari with blouse మీకు కేవలం 450 రూపాయలు, free shipping all over India. Any two saris అయితే 100 రూపాయలు లెస్ అండి. కలర్స్ అన్నీ బాగున్నాయండి, కాంట్రాస్ట్ వస్తాయి అన్నీ కూడాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు, బోర్డర్, బ్లౌజ్ వస్తాయి. కేవలం 450 రూపాయలు, free shipping all over India. Pure cotton saris, colour combination కూడా చాలా బాగున్నాయి. కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న బోర్డర్తో వచ్చింది చూడు, మూంగా కోట అందుకో, మూంగా కోట కాటన్ అందుకో, మూంగా కోట కాటన్. ఇవి కాదు, మూంగా కోట కాటన్ అనుకున్నా, మూంగా కోట కాటన్ అవి. ఎందుకంటే నా లైవ్లో కూడా అడిగారు కోటా శారీస్ ఉన్నాయని. కాదు, ఇవి మూంగా కోట అని చెప్పాను, అవే. ఇందులో ఎన్ని ఉంటాయి వచ్చేసి? ఇవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయా? ఇవే ఉన్నాయా? ఓకే, ఇదిగోండి మూంగా కోటా కాటన్ బ్రష్ ప్రింట్. ఇవన్నీ కూడా 900 రూపాయలు అమ్ముతున్నారండి మార్కెట్లో. లైవ్లో కూడా ఆన్లైన్లో కూడా మనకి 900 అమ్ముతున్నారు. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 700 రూపాయలండి.
ఇదిగోండి మూంగా కోటా కాటన్ బ్రష్ ప్రింట్ అనమాట. మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్, మొత్తం అంతా కూడా హ్యాండ్తో చేస్తారు. చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ 700 అండి, 700 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి హ్యాండ్ బ్రష్ ప్రింట్ అంతా కూడా మూంగా కోటా కాటన్. ఇది పళ్ళు పార్ట్ అండి, అంతా కూడా చేతితో చేసే పెయింట్ అండి, హ్యాండ్ బ్రష్ ప్రింట్ అంతా కూడాను. శారీ అంతా ఇలా వస్తుందండి మీకు. అలాగే చిన్న బార్డర్తో మీకు ఇలాగా బ్లూ కలర్ అంతా హ్యాండ్ బ్రష్ మొత్తం కూడా బ్రష్తో, హ్యాండ్ బ్రష్తో చేసిన ప్రింట్ అనమాట అన్నీ కూడాను. శారీ మొత్తం కూడా మూంగా కోటా కాటన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి అలాగా. ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసరికి కేవలం 700 ఫ్రీ షిప్పింగ్ అండి, 700 ఫ్రీ షిప్పింగ్. ఏదైనా సరే ఇప్పుడు మీకు కింద 450 తీసిన శారీ ఒకటి, ఇది ఒకటి కూడా తీసుకోవచ్చు. ఏదైనా రెండు చీరలు తీసుకుంటే ఈ కాటన్ చీరలు ఈ రోజు ఆఫర్ కింద 100 రూపాయలు మైనస్ అవుతుంది. ఓకే అండి. శారీ అయితే ఇది ముంగా కోట ఎన్ని ఉన్నాయి? మూడే ఉన్నాయా? అయిపోయి మొత్తం ఓన్లీ 3 శారీస్ ఉన్నాయండి ఇవి. ఏమైనా కావాలంటే చక్కగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి డిజైన్తో ఉంది. జస్ట్ మీకు 700 ఫ్రీ షిప్పింగ్ ఆల్రెడీ. మూంగా కోటా కాటన్ అండి, మూంగా కోటా కాటన్. అది కూడా హ్యాండ్ బ్రష్ ప్రింట్. ఇదిగోండి ఎట్టైనా ఇదిగోండి వస్తుంది మూంగా కోటా కాటన్ బ్రష్ పెయింట్. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ మీకు 700 ఫ్రీ షిప్పింగ్. ఓకే అండి, 700 ఫ్రీ షిప్పింగ్. అయితే దీంట్లో ఏవైతే ఉన్నాయో అవి రెండు కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. మీరు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే మిగిలినాయండి, కలర్స్ అన్నీ అయిపోయినాయి దీంట్లో. ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి వీటిలో, ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ మూంగా కోటా కాటన్ హ్యాండ్ బ్రష్ ప్రింట్ ఇవన్నీ కూడా 900 రూపాయలు అమ్ముతున్నారు. మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్. దాంతోపాటుగా 2 శారీస్కి అయితే 100 రూపాయలు లెస్. ఓకే అండి, 2 శారీస్కి అయితే 100 రూపాయలు లెస్. సింగిల్ శారీ 700 ఫ్రీ షిప్పింగ్, 2 శారీస్ అయితే 100 రూపాయలు లెస్. దాంట్లోనే ఇదొక శారీ అండి, ఇది డిజైన్ మార్పు, అది కూడా ఇది కూడా ముంగా కోటా కాటనే, డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇలాగా ఇలా డిఫరెంట్ డిజైన్తో వస్తుంది మీకు. కాంట్రాస్ట్ మీకు ఇలాగా బోర్డర్ కింద వస్తుంది. ఇది కూడా పళ్ళు పార్ట్ అండి, ఇది ఇలా పళ్ళు పార్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్. మీకు బార్డర్ వస్తే కనుక చిన్న వర్లీ డిజైన్తో వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంటుందండి. బ్లౌజ్ ఏమో సేమ్ కలర్లోనే మనకి ఇలా చిన్న చుక్కతో డిజైన్ వస్తుంది. జస్ట్ ఇది కూడా మనకి సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం, 700 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ మాత్రమే ఉంది ఇది. కలర్స్ అన్నీ అయిపోయినాయి, సింగిల్ శారీ మాత్రమే ఉంది. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం ప్యూర్ కాటన్ అండి, అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. మీ టైటిల్ ఏదైతే పెట్టారో ప్యూర్ కాటన్, అన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాం. ఇప్పుడు వరకు అన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్. ఓకే, అన్నీ కూడా ప్యూర్ కాటనే, అన్నీ కూడా హ్యాండ్ బ్రష్ ప్రింట్ శారీస్, అన్నీ కూడా చేతితో చేసే శారీస్ అన్నీ కూడా.
ఓకే అండి, ఇందులో వచ్చి ఇది ఒకటే మిగిలిందండి. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్. టూ శారీస్ అయితే 100 రూపీస్ లెస్. రెండు చీరలు తీసుకుంటే 100 రూపాయలు లెస్ అవుద్దండి. ఇందులో ఇది ఒకటే ఉందండి. కాకపోతే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. లైట్ ఒక గ్రే కలర్ లాగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. 700 free shipping all over India. Any two శారీస్కి అయితే 100 రూపాయలు లెస్ అవుతుంది. Pure cotton saris. Next ముగ్గులు డిజైన్. ఎందుకు ముగ్గులు ఉన్నాయి? ఎన్ని మిగిలిన ముగ్గులు? ఏమైనా ఉన్నాయి అక్కడ? ఉన్నాయి చూడిపోలేదు లేవా? రెండు సెట్లు ఇచ్చాం కదా, 12 చీరలు ఉండాలి. రెండిట్లో మూడే మిగిలినాయా? ఓకే అండి, ఇది ముగ్గులు డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా హ్యాండ్తో చేసినవేనండి. అంతా కూడా హ్యాండ్ పెయింట్ బ్రష్లు అన్నీ కూడా చేతితో చేసిన డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఇది కూడా చేతితో చేసేయండి. అన్ని కూడా ప్రింట్ అంతా కూడా చేతితో బ్రష్ చేసిన ప్రింట్ అనమాట. ఓకే అండి, ఇది బ్లౌజ్ పార్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ 700 free shipping, single sari free shipping all over India అండి. All over India free shipping వస్తుంది. రెండోది ఏంటంటే రెండు చీరలు తీసుకుంటే 100 రూపాయలు మైనస్ అవుతుంది. ఈరోజు ఆఫర్ అది. ఓకే అండి, కాటన్ చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి, సూపర్ ఉంటుంది. మిస్ చేసుకోమాకండి. Just 700 free shipping. Any two శారీస్కి 100 రూపీస్ లెస్, 100 రూపాయలు తగ్గింపు అనమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. శారీ ఉంటేనే మీకు phonepay నెంబర్ ఇస్తాను. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, దీంట్లో కలర్స్ ఇవి చూసుకోండి అసలు. కలర్స్ అని కూడా వరుసగా పెడతాను. ఇదిగోండి, 3 colours. Sari with blouse, pure cotton, quality అయితే సూపర్ ఉంటుందండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ శారీ 700, 2 శారీస్కి అయితే 100 రూపాయలు మైనస్ అవుతుంది. అంటే ఏదైనా మీరు ఈ శారీ ఏది తీసుకున్నా పర్లేదు, ఈ శారీ 2 తీసుకోవసరం లేదు. 450 తీసుకోవచ్చు, 700 ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇవాళ అయితే ఫస్ట్ శారీ బుక్ చేస్తున్నారు, రెండో శారీ వేరే బుక్ చేసుకోవచ్చు. దాంట్లో మీకు 100 రూపాయలు ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఓకే అండి, 700 free shipping, pure cotton saris, మంచి కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా హై క్వాలిటీ అన్నీ కూడా. జస్ట్ మీకు 700 free shipping all over India. Okay అండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్.